హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను B.Ed కి సంబంధించిన మ్యాథ్స్ మెథడాలజీలోని maths content గురించి, నిష్పత్తి ఉపయోగాల గురించి చెప్తున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అయితే నిష్పత్తి అంటే ఏంటి? ఒకే ప్రమాణంలో గల రాసుల క్రమానుగత పోలికనే నిష్పత్తి అని అంటారు. అయితే నిష్పత్తి ఏ గుర్తుతో సూచిస్తారు అని అంటే ఈ గుర్తుతో సూచిస్తారు. నిష్పత్తి గుర్తు దీంతో సూచిస్తారు. అయితే ఏబి నిష్పత్తి ఏబి అని రాస్తాం. దీంట్లోని ఏని మొదటి పదం లేదా పూర్వ పదం అని, బిని రెండవ పదము లేదా పరపదం అని అంటాము. ఇది నిష్పత్తి గురించి. నెక్స్ట్ వన్ అనుపాతము అని అంటే ఏంటి? రెండు నిష్పత్తులు కానీ సమానంగా ఉంటే అవి అనుపాతంలో ఉన్నాయి అని అంటారు. మరి అనుపాతానికి గుర్తు ఏంటి అని అంటే ఇది నిష్పత్తి గుర్తు కదా, మరి అనుపాతానికి గుర్తు ఏంటి అంటే ఇదనమాట. అనుపాతానికి గుర్తు ఇది. A is to B equal to C is to D, A is to B equal to C is to D. ఇలా ఉంటే ఏబిసిలో అనుపాతంలో ఉన్నాయని అంటారు. అప్పుడు ఏడి ఈక్వల్ టు బిసి అవుతుంది. ఏడీలను అంచె పదాలని, బీసీలను మధ్య పదాలని అంటారు. నెక్స్ట్ వన్ ఏకవస్తు మార్గము. మొదట ఒక రాశి విలువను కనుక్కొని తర్వాత కావలసిన రాశుల విలువను కనుగొనే పద్ధతిని ఏకవస్తు మార్గం అని అంటారు. నెక్స్ట్ వన్ అనులోమ చరత్వం అంటే ఏంటి? ఒక రాశిలోని పెరుగుదల లేదా తరుగుదల మరొక రాశిలో పెరుగుదల మరొక రాశిలో పెరుగుదలకు కారణమైతే ఆ రెండు రాశులు అనులోమ చరత్వాన్ని కలిగి ఉన్నాయని అంటారు. నెక్స్ట్ వన్ శాతము. శాతము అనగా ప్రతి 100కు లేక 100 అని అర్థము శాతము అంటే. అయితే శాతమును ఏ గుర్తుతో సూచిస్తారు అంటే మీకు అందరికీ తెలుస్తుంది, పర్సంటేజ్ దీంతో సూచిస్తారు. అయితే ఈ శాతాల్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తాము? లాభ నష్టాలను వ్యక్తపరచడానికి, రుసుము వడ్డీలను తెలపడానికి ఉపయోగిస్తాము. కొన్న వేల కంటే అమ్మిన వేల ఎక్కువ ఉంటే, కొన్న వేల కంటే అమ్మిన వేల ఎక్కువ ఉంటే లాభము, కొన్న వేల కంటే అమ్మిన వేల తక్కువ ఉంటే నష్టము. అప్పు తీసుకున్న లేదా అప్పుగా ఇచ్చిన సొమ్మును అసలు అంటాము. అసలుకు అదనంగా చెల్లించే సొమ్మును వడ్డీ అని అంటాము. చెల్లించవలసిన మొత్తము is equal to చెల్లించవలసిన మొత్తం ఈక్వల్ టు అసలు ప్లస్ వడ్డీ. అయితే అసలుని పితో సూచిస్తారు, వడ్డీని ఆర్తో సూచిస్తారు, కాలము టీతో సూచిస్తారు, అయిన వడ్డీని ఐతో సూచిస్తారు. I equal to PTR by 100. అలాగే P equal to 100 100 into I by TR. అలాగే R equal to 100 into I PT.
అలాగే T equal to 100 into I by PR. ఇది నిష్పత్తి ఉపయోగాలు, నిష్పత్తి గుర్తు, అనుపాతానికి గుర్తు, తర్వాత శాతానికి గుర్తు, చెల్లించవలసిన మొత్తము అంటే లాభ శాతాలకి సూత్రాలు, అసలుని ఏమంటారు, వడ్డీని ఏమంటారు, కాలంని ఏమంటారు, అయిన వడ్డీని ఏమంటారు, ఇవన్నీ ముఖ్యాంశాలు అన్నమాట నిష్పత్తి ఉపయోగాల్లోని. అయితే దీని మీద ఒక ఉదాహరణ లెక్క చెప్తాను చూడండి, కొన్ని లెక్కలు చెప్తాను చూడండి. చూడండి, 100 రూపాయలు 10 రూపాయల నిష్పత్తి ఎంత, సూక్ష్మ రూపంలో మీ సమాధానాన్ని తెలపండి అని ఉంది. ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. అయితే ఇప్పుడు 100 రూపాయలు 10 రూపాయల నిష్పత్తి ఈక్వల్ టు 100 అంటే 100 is to 10 equal to 10:1 అవుతుంది, అంతే కదా. ఇదన్నమాట ఆన్సర్. ఇలా చేయాలి. చూడండి లాభశాతాల లెక్క. ఒక వ్యాపారి ఒక పెట్టెను 480 రూపాయలకు కొని ఎంతకి అమ్మాడు అని అంటే 540 రూపాయలకి అమ్మాడు. అయితే అతనికి లాభశాతం ఎంత వచ్చింది, లాభశాతం ఎంత? అయితే వ్యాపారి కొన్న పెట్టె వెల ఎంత? 480 రూపాయలు. అమ్మిన వెల ఎంత? 540 రూపాయలు. అంటే ఇక్కడ కొన్న వెల కంటే అమ్మిన వెల ఎక్కువ ఉంది కాబట్టి లాభం వస్తుంది, అవును కదా. అప్పుడు సూత్రం ఏంటి? లాభం ఈక్వల్ టు అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అమ్మిన వెల ఎంత? 540, కొన్న వెల ఎంత? 480 ఈక్వల్ టు ఎంత? 60 రూపాయలు వస్తుంది లాభం. అయితే లాభము మరియు కొన్న వెల నిష్పత్తి, కొన్న వెల నిష్పత్తుల్లో చూపించాలి అని అంటే 60/480 ఈక్వల్ టు 60:480 నిష్పత్తులు. అయితే లాభశాతాన్ని కనుగొనుటకు ఆ నిష్పత్తిని 100 చేత గుణించాలి లాభశాతాన్ని కనుగోవడానికి. అంటే దేర్ఫోర్ లాభశాతము ఈక్వల్ టు 60/480 ఇంటూ 100%. అంటే ఇప్పుడు ఈక్వల్ టు 25/2 ఈక్వల్ టు ఎంత వస్తుంది? 12.5% వస్తుంది. దేర్ఫోర్ లాభశాతం ఎంత? 12.5% అంటే 12.5%. ఇది ఆన్సర్. ఇలా చేయాలన్నమాట లాభశాతం లెక్కలు.
అంటే నిష్పత్తిని ఈ విధంగా లాభశాతాల నిష్పత్తులను కనుక్కోవడం ఇలాగా కనుక్కోవాలి. ఇది నిష్పత్తి ఉపయోగాలు. ఇదనమాట ఇవాళ మ్యాథ్స్ కంటెంట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ ఇది. బీఈడి ఎవరైతే మ్యాథ్స్ మెథడాలజీ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. అలా అదే విధంగా మీరు ప్లేలిస్ట్ కానీ చూస్తే బీఈడికి సంబంధించిన సబ్జెక్టులు టాపిక్ వైజ్ కూడా ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.